గెలుపు అనేది కేవలం ఒక పదం కాదు. ఒక సందర్భానికి పరిమితమయ్యి ఉండదు. అది నిరంతర ప్రయాణం. పరోపకారాయ పుణ్యాయ పర పాపాయ పరపీడనం అన్న సుభాషితాన్ని దృష్టిలో ఉంచుకొని మనిషి ఆత్మవిశ్వాసంతో, స్వావలంబనతో జీవిస్తే ఆర్థికంగా బలపడకపోయినా గెలిచినట్లే. నిజానికి ఎన్నో వేల కణాలతో పోరాడి గెలిచి ప్రాణం పోసుకొని భూమి మీద పడిన ప్రతి మనిషి ఆ క్షణం నుంచే గెలుపుదారిలోకి ప్రయాణిస్తాడు. సరైన పథకం రచించుకొని, పదాన్ని ఎంచుకొని లక్ష్యశుద్ధితో సాగే మనిషికి ఆనందాన్ని, తృప్తిని, జీవితం పట్ల మమకారాన్ని, సమాజంలో గౌరవాన్ని ఇచ్చేదే గెలుపు. ఒక్కో మెట్టు ఎక్కుతూ ఎప్పటికప్పుడు తన మీద తాను విజయం సాధించేవాడే విజేత. మరొకరి పట్ల ఈర్ష్యతోనో పగతోనో సాధించే గెలుపు తాత్కాలికంగా సంతోషాన్నివ్వచ్చు, పేరుకు విజేతగా నిలబెట్టనూ వచ్చు. కానీ ఎదుటి వ్యక్తితో పోల్చుకుంటూ తెచ్చుకున్న విజయానికి అపజయ భయం ఉంటుంది. అంతరంతరాల్లో తమను మించిపోయేవారిని అణగదొక్కాలన్న దుర్బుద్ధి బయలుదేరుతుంది. తద్వారా మనశ్శాంతి దూరమవుతుంది. మహాభారతంలో దుర్యోధనుడు మాయాజూదంతో విజయాన్ని పొందాడు. సంస్కారవంతులు కనుక పాండవులు అపజయాన్ని ఆమోదించి కట్టుబట్టలతో కానలకేగారు. అయినా దుర్యోధనుడి హృదయాన్ని జ్ఞాతి భయమే జయించింది, తప్పటడుగులు వేయించింది. అడుగడుగునా అనుమానంతో ఎదుటివారికి అవమానం కలిగించడమే ధ్యేయమైపోయింది. భవిష్యత్తు పైన అపనమ్మకం కలగటానికి కారణం అవినీతికర, అనైతిక ప్రవర్తనే అన్న నిజాన్ని ఒప్పుకోవటానికి అహం అడ్డు వస్తుంది. సన్నిహితుల సలహాలు కూడా చేయగలిగినంత చేటు చేశాయి. ఆ కారణంగా దుర్యోధనుడికి సంబంధించిన ఓటమి, పరివార నాశనం తాత్కాలిక గెలుపు వెనుక చీకటి కోణం. గెలవాలన్న పట్టుదల ఉన్నంత మాత్రాన గెలుపు రాదు. లక్ష్యం పైన గురి ఉండాలి. అందుకు తగ్గ సామర్థ్యాన్ని పెంపొందించుకోవాలి. ఛత్రపతి శివాజీ సాధించిన విజయాల వెనుక, గెలుచుకున్న కోటల వెనుక తల్లి జీజాబాయి ఉగ్గుపాలతో నూరిపోసిన దేశభక్తితో పాటు ఆయనకు గల లక్ష్యశుద్ధి, నమ్మకమైన బలగం, సరైన వ్యూహం, నిపుణుల సలహాలు, సకారాత్మక భావన కూడా ఉన్నాయి.
విజయానికి చేరువలో ఉన్నప్పుడో, విజయం చేతికందిన తరుణంలోనో చుట్టూ మూగే జనంలో మన శ్రేయోభిలాషులు ఎవరో తెలుసుకోవడమూ ముఖ్యమే. శిఖరాన్ని అధిరోహించే క్రమంలో వెనుకకి లాగే మనుషులున్నట్లే, శిఖరాగ్రాన్ని చేరాక పొగడ్తలతో ఆకాశానికి ఎత్తి దుర్వ్యసనాలను మప్పి పాతాళానికి తోసే ప్రబుద్ధులు ఉంటారు. వారిని గమనించడం చాలా పెద్ద పరీక్ష. నిబద్ధతను జీవనశైలిగా మార్చుకుంటేనే అది సాధ్యం. అన్ని వేళలా గెలుపు ఎవ్వరికీ సాధ్యం కాదు. ఒక్కోసారి ఓటమి పలకరిస్తుంది. మనసుని, మనిషిని కుంగదీసి ప్రయత్నానికి విఘ్నం కలిగిస్తుంది. దానికి తలొగ్గి ప్రయత్నం విరమిస్తే గెలుపు అనే పదాన్నే మర్చిపోవచ్చు. విజ్ఞుడు ఎప్పుడూ అపజయానికి లొంగడు, కుంగిపోడు. ఎంతోమంది ఎన్నో బాధలకు, కష్టాలకు, నష్టాలకు ఓర్చితేనో లభించిన మన భారత స్వతంత్రమే అందుకు ఉదాహరణ. మనిషి విజయం కోసం పోరాడేటప్పుడు ఎన్నో ఎన్నో ఎదురవుతూ ఉంటాయి. వాటిల్లో నిజానిజాలు గ్రహించగలిగేవాడే నిజమైన దేశభక్తుడు. కానీ తను ఎదిగే కొద్దీ కుంగతీసే వాళ్ళు ఉంటారు. అది కూడా గ్రహించుకోగలగాలి. అది ఎలా గ్రహించుకోవాలి అంటే మనిషికంటూ మనోనేత్రం అనేది ఒకటి ఉంటుంది. దాన్నే ఈ కాలంలో సిక్స్త్ సెన్స్ అని కూడా అంటూ ఉంటారు. మనకి మంచేదో చెడేదో ముందుగా మన మనస్సాక్షి మనకి తెలియచేస్తుంది. దాన్ని బట్టి మన మనస్సాక్షి, మన మనసు మనకి ఏది చెప్తుందో అది విని ముందుకు నడిస్తే ఎప్పుడూ విజయం సాధ్యం.